Praise the Lord. ఈరోజు దేవుని వాగ్దానము కీర్తనల గ్రంథము 23వ అధ్యాయము మొదటి వచనం. యెహోవా నా కాపరి, నాకు లేమి కలగదు. దేవుడు కాపరిగా ఉంటానని వాగ్దానము చేస్తున్నాడు. ఒక మంద కాపరి ఏ విధంగా ఉంటాడు? మరి ఎప్పుడు ఆ మందని కాపాడుతూ ఉంటాడు. తన కనిదృష్టి ఎప్పుడు ఆ మంద పైనే ఉంటాడు. ఎప్పుడు ఆ మందతో మాట్లాడుతూ ఉంటాడు ఆ కాపరి. ఎప్పుడు శత్రువు వచ్చి మరి ఏ మందని పాడు చేస్తుందో, నాశనము చేస్తుందో అని మరి ప్రొటెక్షన్ దయచేస్తూ, మరి ప్రతి శత్రువుని గద్దిస్తూ మరి కాపాడుతూ ఉంటాడు. మరి కావాల్సిన టైంలో మరి ఆహారం కోసము పచ్చిక దగ్గరికి తీసుకెళ్ళి మరి వాళ్ళకి తినిపించడము, మరి అదే విధముగా మరి వాళ్ళకి దాహం వేసినప్పుడు ఆ మందకి మరి నీరు పెట్టడము, ఆ ఒక కాపరి ప్రతి క్షణము మరి ఎక్కువగా సమయం కూడా ఆ మందతోనే ఆ కాపరి గడుపుతాడు. మరి ఒక మంద కాపరి ఆ విధంగా ఉన్నాడు. మరి దేవుడు మనకి కాపరిగా ఉంటానంటున్నాడు. మరి ఆయన కాపరిగా ఉంటే ఏ లేమి కలగదంట, ఏ శత్రువు ముట్టలేడు, ఎలాంటిది నాశనము చేయకుండా దేవుడు నిత్యము ప్రతి శత్రువుని గద్దిస్తాడు, కీడు రాకుండా కాపాడుతాడు. మరి తన మాటలతో బలపరుస్తాడు, తన వాక్యము ద్వారా ఆదరిస్తాడు. మరి ఎలాంటి నష్టము రాకుండా కాపాడుతాడు. కావాల్సిన సమయం అంతా మరి దేవుడు మరి మన కోసము కేటాయిస్తాడు. మరి తన కనుదృష్టి నిత్యము మనపైనే ఉంచుతాడు. మరి మనల్ని పోషిస్తాడు. మరి ఆయన కాపరిగా ఉంటే దేవుడు పోషిస్తాడు. మరి ఆయన్నే మనకి దాహాన్ని తీరుస్తాడు. మరి ప్రతి విషయములో దేవుడు తోడుగా ఉంటాడు. మరి ఏ విషయంలో నష్టము జరగదు. మరి ఈ కాపరి నీకు సహాయము చేస్తాడు, విడిపిస్తాడు, నీ సంకెళ్ళని నీ బంధకాలని తొలగిస్తాడు, మరి సరిచేస్తాడు, ఆయన్నే బాగు చేస్తాడు, ఆయన్నే విడిపిస్తాడు. మరి ఈరోజు ఇంత గొప్ప కాపరిగా మనకి దేవుడు ఉంటానని అన్నాడు. మరి మనము మరి దేవుని కాపరికి మనము ఒప్పుకుందామా? ఒప్పుకుంటున్నామా? మరి ఆయన మందగా మనం ఉంటున్నామా? అయితే మీరు ధన్యులు. దేవుని కాపుదల కన్నా ఇంకా ఏ ప్రొటెక్షను లేదు, అంతకు మించిన ప్రొటెక్షన్ ఎక్కడనూ లేదు. ఇంత మంచి గొప్ప కాపరి ఎవరునూ లేరు. మరి కాపరి మన కోసం ప్రాణమే పెట్టినాడు, మనల్ని రక్షించేసిండు, మనకి నిత్య రాజ్యము దయచేసిండు. మరి సమస్తాన్ని దయచేయు గొప్ప కాపరి. మరి ఈ కాపరి కింద ఉన్న ప్రతి ఒక్కరూ నిత్యము దీవింపబడతారు.
హల్లెలూయా. ప్రార్థించుకుందాం. తండ్రి, యేసుక్రీస్తు నామమున ప్రార్థిస్తున్నాము. నిజముగా దేవా, ఈ లోక కాపరియే గొప్పగా మందని కాపాడితే మరి నాయన తండ్రి, నువ్వు నిజమైన దేవుడివి, మమ్మల్ని సృష్టించిన నాథుడివి. మరి తండ్రి, నీవు మాకు కాపరిగా ఉంటానని ఇదిగో నీ ప్రాణాన్ని అర్పించి నాయన ప్రభ మమ్మల్ని ప్రేమిస్తున్నాని తండ్రి నువ్వు చూపించిన ఆ ప్రేమకే వందనాలు ప్రభ. మరి నువ్వు కాపరిగా ఉంటే మాకు ఏ విషయంలో లేమి ఉండదు, నాశనం ఉండదు, తెగులు ఉండదు. మరి నీకన్నా గొప్ప కాపరిను మాకెవరునూ లేరు ప్రభా. మరి ఈరోజు నిన్ను కాపరిగా మేము ఒప్పుకుంటున్నాం. నువ్వు మమ్మల్ని ఆశీర్వదించువాడు నీవే, మమ్మల్ని బలపరచువాడు నీవే, మమ్మల్ని సంరక్షించు దేవుడవి నీవే, మాకు సహాయము చేసి విడిపించు దేవుడవి నీవే. నీకన్నా గొప్ప కాపరి ఎవరు లేరు ప్రభా. ఈరోజు నీ చేతుల కింద మేముంటుండగా మమ్మల్ని దీవించు, మాకు ప్రొటెక్షన్ దయచేయి. మరి ఎలాంటి నాశనము తెగులు రాకుండా కాపాడుతున్నందుకు నీకే వందనాలు. ఈ వాగ్దానం అందరి జీవితంలో నెరవేర్చమని యేసుక్రీస్తు నామమున ప్రార్థిస్తున్నాము తండ్రి, ఆమేన్. దేవుడు నిత్యము మీకు తోడుగా ఉండునుగాక. ఈ వాగ్దానము మీ అందరి జీవితంలో నెరవేర్చబడి మరి గొప్పగా తన కాపుదలలో మీరు ఉందురుగాక. ఆమేన్. హల్లెలూయా.